So healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. గత పన్నెండు సంవత్సరాలుగా స్థాపత్య వేదములోని గృహవాస్తు, ప్రాసాద వాస్తుకు సంబంధించి ఈ యొక్క నాలెడ్జ్ మన యొక్క ఛానల్ ద్వారా తెలుగు ప్రజలకు అందిస్తున్నాము. ఇందులో భాగంగా కన్సల్టేషన్ అనే కాకుండా సమాజానికి పూర్తి స్థాయిలో ఉపయోగపడే విధంగా ధర్మాన్ని కూడా బేసిక్, అడ్వాన్స్డ్ రూపంలో ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా మనం ఫౌండేషన్ అనమాట, ఒక ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన అంశాలు, వాస్తు పురుష మండలి అంతర్భాగంలో విషయాలన్నింటినీ ఒక షడయాది సిక్స్ క్యాలిక్యులేషన్స్తో చెప్పే ప్రోగ్రామ్ అనేది కేవలం మనం పదిహేను వేల రూపాయలకే మూడు రోజులు ఆఫ్లైన్ లేదా ఒక మూడు వారాల నుంచి నాలుగు వారాలు ఆన్లైన్గా నిర్ణయించడం అనేది జరిగింది. ఇక్కడ నేను గమనించిన అంశం ఏంటంటే, చాలామంది ఏదో ఈ ధర్మం నేర్పుతారు నేర్పిస్తారని చాలా నాన్న గ్రూప్ ఏంటి వాట్సాప్ కాకుండా ఇంకో గ్రూప్ వాళ్ళకు వాళ్ళు యాడ్ అవ్వాలి, ఇన్స్టా,
Telegram. Telegram.
Telegram. చాలామంది ఈ టెలిగ్రామ్ గ్రూపుల్లో యాడ్ అయ్యి నాలెడ్జ్ ఏదైనా చెప్తారు, దానికి సంబంధించినటువంటి వ్యక్తులని కొన్ని వేల మంది వందల మంది గ్రూప్స్లో ఉండడం చూసామండి. కానీ వాళ్ళ ఆశ తప్పితే వారు పూర్ణంగా నేర్చుకునే అవకాశం కలగటం లేదన్నమాట. అందువల్ల ప్రత్యేకంగా ఈ యొక్క టెలిగ్రామ్ సంబంధించినటువంటి గ్రూప్స్లో ఎవరైనా పది మంది ఔత్సాహికులు ఒక్కసారిగా నేర్చుకునే విధంగా వస్తే కేవలం ఆ ఫౌండేషన్ కోర్స్ అనేది ఏడున్నర వేలకే నేను చెప్పడం అనేది జరుగుతుంది. అందులో మూడు రోజులు మీ వసతి భోజనం కూడా నేనే ఏర్పాటు చేస్తాను. తద్వారా ఈ యొక్క ధర్మాన్ని మీరు ఆచరిస్తూ మీ చుట్టూ ఉన్న పది మందికి ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గృహవాస్తుకి కావాల్సినటువంటి, ఒక ఇల్లు కట్టుకోవడానికి కావాల్సినటువంటి సామాన్యమైన నాలెడ్జ్ గణన మన ఫ్యామిలీకే కాకుండా వేరే ఫ్యామిలీస్కి కూడా మనం ఏ రకంగా కట్టచ్చు అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు నేర్చుకుంటారన్నమాట. సో అందువల్ల ఈ రకంగా మీరు నేర్చుకోవడం ద్వారా మీరు ఇచ్చేటటువంటి డొనేషన్ అనేది మేము ఈ రకమైనటువంటి సదస్సులకు జాయిన్ అవ్వడానికి కానీ, కొన్ని ప్రాంతాలకు వెళ్ళడం వల్ల కానీ, కొంత సాహిత్యం కొనడానికి కానీ ఉపయోగపడుతుంది. మళ్ళీ తద్వారా మేము ఏదైతే ఇంప్రూవ్ చేసుకున్న నాలెడ్జ్ అనేది మీకు అప్లై చేయడం అనేది జరుగుతుంది మిత్రులారా. అందువల్ల ఈ క్రిస్మస్లో సెలవుల్ని ఉపయోగించుకొని ఎవరైనా సరే రావడానికి సిద్ధంగా ఉంటే నేను ఇరవై ఆరో తారీఖు వరకు విజయవాడలోనే ఉంటున్నాను. ఈ యొక్క సందేశం నేను ఇచ్చేది యూట్యూబ్ మాధ్యమం ద్వారా మీకు అందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you very much.